లక్ష్మీ విహారి జడ్జి ముందు విడాకుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఆయనతో ఉంటే ఆయన సంతోషంగా ఉండలేరు మేడం, ఆయనతో ఉండడం నాకు ఇష్టం లేదు, దయచేసి నాకు విడాకులు ఇప్పించండి అని లక్ష్మి అడుగుతూ ఉంటే, తను లేకపోతే నేను బ్రతకలేను మేడం, నాకు విడాకులు తీసుకోవడం ఇష్టం లేదు, మీరు ఎలాగైనా చేసి విడాకులు ఇప్పించకండి అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. దాంతో జడ్జి నవ్వి, మీ ఇద్దరికి విహారి సంతోషంగా ఉండడు అని చెప్పి, విహారి సంతోషంగా ఉండాలి అని చెప్పి నువ్వు విడాకులు ఇస్తా అంటున్నావు, కానీ విహారి నువ్వు ఉంటేనే తను సంతోషంగా ఉంటా అని అంటున్నాడు. మీరిద్దరూ కలిసి శుక్రవారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి రండి, అక్కడే మీకు తుది తీర్పు చెప్తాను, ఆ రోజే చెప్తాను, ఇప్పుడైతే మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి జడ్జి ఏం చెప్పకుండా బయటికి పంపిస్తుంది. ఇంకా అలా బయటికి వస్తూ ఉంటారు. మరోవైపు ఇంటి దగ్గర యమున చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో విహారి ఏం చేశాడో ఏంటో, అక్కడ వీళ్ళు లాయర్ దగ్గరికి వెళ్ళారు కదా, వీళ్ళని ఎవరైనా చూసుంటే ఎలా, జడ్జి ఏమన్నారు, విడాకులు ఇచ్చేసి ఉంటారా అని చెప్పి చాలా ఆలోచిస్తూ తనలో తానే అటు ఇటు రూమ్లో అంతా తిరుగుతూ ఉంటుంది. ఇంకా అలా అప్పుడే లక్ష్మి ఫోన్ చేస్తుంది. అమ్మ లక్ష్మి అయిపోయిందా, జడ్జి గారు ఏమన్నారు, మాట్లాడారా అంటే, ఎవరు చూడలేదు కదా మిమ్మల్ని అక్కడ అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే, ఎవరు చూడలేదమ్మా, మీరు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ తోటే లాయర్ గారు డైరెక్ట్గా మమ్మల్ని జడ్జి ముందు నిలబెట్టి మాట్లాడించారు, ఇలా అన్నారు అని చెప్పి జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. అవునా అలాగా అని చెప్పి ఇదైతే అయిపోయింది, ఇంకా ఆ కార్మికుల కేసు కూడా ఉంది కదమ్మా, ఆ దాంట్లో నుంచి కూడా విహారి బయటపడితే బాగుండు, నువ్వే చూడు లక్ష్మి జాగ్రత్త అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అలాగేనమ్మా అని లక్ష్మి చెప్తుంది. ఇంకా అలా ఫోన్ కట్ చేస్తారు. ఇంకా మళ్ళీ కోర్ట్ రూమ్లో అందరూ కూర్చుంటారు. లక్ష్మి, విహారి, సహస్ర, అంబిక ఉంటారు. చారికేష్ అని పోలీస్ వాళ్ళు కూడా తీసుకొని వచ్చి ఉంటారు. ఇంకా వాళ్ళ కార్మికుల్లో ఒక అతను సింహాద్రి అనే అతను కూడా అంబిక వాళ్ళతో ఉంటాడు. ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా విహారీ మీద ఎలిగేషన్స్ అన్నీ వేస్తూ ఉంటారు. నాసిరకం సిమెంట్ వాడారు, వీళ్ళు ఇలా కల్తీ చేయడం వల్లనే ఆ ప్రాణాలు కోల్పోయారు అని చెప్పి, వీళ్ళ అన్ని ఫ్యాక్టరీస్ అన్నీ క్లోజ్ చేయాలి, ఇలాంటి వాళ్ళు ఉండకూడదు మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఇంకా మామూలుగా విహారీ వాళ్ళ తరపున మాట్లాడే లాయర్ ఎంత ట్రై చేస్తున్నా కూడా వినకుండా అన్ని పేపర్స్ మేము సబ్మిట్ చేసాం మేడం, ఒకసారి చూడండి, వాళ్ళు ఏదో ఒకటి లాగా చేసి దీన్ని కేసుని అడ్డుకోవాలని చూస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటే, ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాట్లాడిన తర్వాత ఇంకా విహారీని పిలిచి అన్నీ అడుగుతూ ఉంటారు. ఇంకా విహారీ లేదు మేడం మేము ఎప్పుడు అలా చేయలేదు అని చెప్తూ ఉంటాడు. ఇంకెంత చెప్తున్నా కూడా వాళ్ళు వినరు. ఇంకా లక్ష్మి లేచి లేదు మేడం మేము ఎప్పుడు నాసిరకం సిమెంట్ వాడలేదు, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్న కుట్ర, దానికి ఎంట్రీ సైన్ కూడా లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అది పట్టుకొని పీపీ ఇంకా చూసారా మేడం వీళ్ళు కల్తీ ఎలా చేస్తున్నారో, మంచి అనే ముసుగులో కల్తీ చేసి కార్మికుల ప్రాణాలు కోల్పోయేలా చేశారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత ఆ కార్మిక నాయకుడు సింహాద్రిని కూడా వచ్చి మాట్లాడండి అని చెప్పి జడ్జి పిలుస్తూ ఉంటే ఇంకా అంబిక సైగ చేస్తుంది. ఓకే మేడం అంతా సెట్ చేస్తాను అని చెప్పి అతను మాట్లాడుకుంటూ కళ్ళతోనే సైగలు చేసుకొని అతను వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇది నాసిరకం సిమెంట్ అని మీకు తెలియదా అని చెప్పి ఆ పీపీ అడుగుతూ ఉంటాడు. తెలుసు, కానీ తెలిసినా కొన్ని చెప్పలేము సార్, చెప్పలేము అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి సింహాద్రి ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే ఆర్డర్ ఆర్డర్ అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇంకా అలా పీపీ ఆ సింహాద్రితో మాట్లాడుతూ ఉంటే సింహాద్రి కూడా అంతా నెగిటివ్గానే విహారీ వాళ్ళ గురించి చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ లక్ష్మి చేసి ఈ సింహాద్రి అంతా అబద్ధాలు చెప్తున్నాడు మేడం, మేము ఎప్పుడు నాసిరకం సిమెంట్ వాడలేదు అని చెప్పి ఆ కార్మికులు చనిపోయిన దాని వెనుక ఏదో కుట్ర ఉంది మేడం అని అంటూ ఉంటే మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే బోన్లోకి వచ్చి మాట్లాడండి అని చెప్పి జడ్జి అంటారు. ఇంకా విహారి బయటికి వస్తాడు. బోన్లోకి లక్ష్మి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఒక ఫైల్ తీసుకొని వచ్చి ఉంటుంది.
అండి.
లక్ష్మి అప్పుడు ఇంటికి ఆఫీస్ నుండి పేపర్స్ అన్ని రికార్డ్స్ అన్ని తెప్పించుకుని ఉంటుంది కదా, ఆ ఫైల్స్ నుండి ఒకటి ఫైల్ని రెడీ చేస్తుంది. అన్నీ తీసి సిమెంట్ అన్నీ ఏమేమి ఎంట్రీ వచ్చాయి, ఏమేమి సిమెంట్లు వచ్చాయి, అంటే ఎంత వచ్చింది అనేది మొత్తం ఒక ఫైల్ రెడీ చేసుకుని ఉంటుంది. ఇంకా తర్వాత అవన్నీ చూపిస్తూ ఉంటుంది. లేదు మేడం, మా దాంట్లో ఎప్పుడు ఎలాంటి తప్పు జరగలేదు, విహారీ గారు కార్మికుల్ని సొంత మనుషుల్లాగా చూసుకుంటారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. లేదు మేడం, వీళ్ళు కావాలనే అబద్ధాలు చెప్తున్నారు, కేసుని తప్పుదారి పట్టిస్తున్నారు అని చెప్పి పీపీ అంటూ ఉంటాడు. మా కార్మికులకి తలా 1 లక్ష కోటి రూపాయలు వచ్చేలాగా మీరు తీర్పు ఇవ్వాలి మేడం, వాళ్ళకి న్యాయం జరగాలి అని అంటూ ఉంటారు. ఇంకా అప్పుడు లక్ష్మి, లేదు మేడం, కార్మికులు చనిపోయారని అంటున్నారు, అది దానికి జరిగినందుకు మాకు కూడా చాలా బాధగా ఉంది, కానీ వాళ్ళకి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది, ఒక్కొక్కరికి కోటి రూపాయలు వస్తుంది, అది వాళ్ళు ఎందుకు అప్లై చేసుకోలేదు, ఇప్పుడు కోటి రూపాయలు ఇవ్వమని ఎందుకు అడుగుతున్నారు, ఇంతవరకు డెత్ సర్టిఫికేట్ కూడా తీసుకోలేదు, చనిపోయి ఎన్ని రోజులు అవుతున్నా కూడా డెత్ సర్టిఫికేట్ ఎందుకు తీసుకోలేదు అని చెప్పి అని లక్ష్మి అన్నీ చెప్తూ ఉంటుంది. ఈవిడ కేసుని అడ్డదారి పట్టిస్తుంది మేడం, అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అని చెప్పి పీపీ అంటూ ఉంటే తను చెప్పిన దాంట్లో న్యాయం ఉంది కదా, మీరు ఆగండి అని చెప్పి జడ్జి అతనికి వార్నింగ్ ఇచ్చి కూర్చోబెడుతుంది. ఇంకా అలా లక్ష్మితో జడ్జి అన్నీ మాట్లాడుతూ ఉంటుంది. అసలు కార్మికులకి కోటి రూపాయల ఇన్సూరెన్సా, ఇలా ఏ ఫ్యాక్టరీ వాళ్ళు చెయ్యరు కదా, అలా ఎలా చేశారు మీరు, అంత ముందు చూపుతో ఆలోచించారా అని చెప్పి పొగుడుతూ ఉంటుంది జడ్జి విహారీని. అవును మేడం, మా విహారీ గారు ఆ కార్మికుల కోసం ఎన్నో చేశారు, ఆ విషయాలన్నీ ఈ కార్మిక నాయకుడైన సింహాద్రికి కూడా తెలుసు, కానీ ఇప్పుడే ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో తెలియట్లేదు మేడం, కావాలంటే అడగండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా మీ రిపోర్ట్స్ అన్నీ చూస్తూ ఉంటే నాకు కూడా ఇందులో ఏదో మెలిక ఉందని అనిపిస్తుందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది జడ్జి. మేడం మాకు కొంచెం టైం ఇస్తే దోషులను ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తాను మేడం, ఇందులో ఖచ్చితంగా ఏదో రహస్యం దాగుంది మేడం అని చెప్పి దీని వెనకాల ఏదో కుట్ర జరుగుతుంది, అది ఎలాగైనా కనిపెడతాను మేడం, మాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా దాంతో జడ్జి తొందరపడి నిర్ణయాలు తీసుకొని అమాయకులకి శిక్ష వేసే కన్నా కాస్త లేట్ అయినా పర్లేదు, దోషులకి శిక్ష పడాలి, మీకు టైం ఇస్తాను, కానీ ఎక్కువ టైం అయితే నేను ఇవ్వలేను, రేపటిలోగా మీరు సాక్ష్యాలన్నీ సమకూర్చుకొని నాకు నా ముందు ప్రొడ్యూస్ చేయాలి అని చెప్పి జడ్జి చెప్తూ ఉంటుంది. ఇంకా అలాగే మేడం అని లక్ష్మి అంటుంది. మరోవైపు విహారీ తరపున లాయరు చారుకేశవ్ గారికి కూడా బెయిల్ వచ్చి మంజూరు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అని చెప్తూ ఉంటే చారుకేశకి బెయిల్ రావడంతో ఇంకా అందరూ బయటకు వచ్చి కోర్టు బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా thanks అమ్మా లక్ష్మి, నీ వల్లే నాకు ఈరోజు బెయిల్ వచ్చింది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అలా ఏం లేదులే బాబాయ్ అని చెప్పి లక్ష్మి చెప్తుంది. కంగ్రాట్స్ బావా అని సహస్ర అనగానే నాకు కాదు లక్ష్మికి చెప్పు అని విహారి అంటాడు. ఇంకా సహస్ర ఇంకా సైలెంట్గా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంకా విహారి మనసులో నా మీద ప్రేమ లేదంటావు, నాకు విడాకులు ఇస్తా అంటావు, నన్నేమో వెనుక నుండి కవచంలా కాపాడుతావు లక్ష్మి, ఏంటి నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి, నిన్ను అస్సలు వదులుకోను అని చెప్పి విహారి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అంబిక మండిపడుతూ వీళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు. అంబిక, సుభాష్, సింహాద్రి, లాయర్ అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి లాయర్ మీరు ఏం చేశారు, మీరు తనని ఎదిరించలేకపోయారు, అలా ఎలా చేస్తారు అని చెప్పి అంబిక మండిపడుతూ ఉంటుంది. ఆ డెత్ సర్టిఫికేట్ గురించి మీరు ఎలా మర్చిపోయారు, ఈ ఇన్సూరెన్స్ ఉన్న విషయం నీకు తెలియదా అని చెప్పి అంబిక లాయర్ని సింహాద్రిని నిలదీస్తూ ఉంటుంది. పోనీలే అంబిక, ఆ చిన్న విషయాన్ని వాళ్ళు పట్టించుకుంటారని అనుకోలేదు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. లేదు సుభాష్, నీకు లక్ష్మి గురించి తెలియదు, దానికి ఒక రోజు టైం అంటే అది మొత్తం బయట పెట్టేస్తుంది, ఎలాగైనా కనిపెడుతుంది, ఎందుకైనా మంచిది మన కార్మికుల వల్ల ఫ్యామిలీస్ వాళ్ళని జాగ్రత్తగా ఉండమని చెప్పు, కార్మికులని అసలు బయటికి రానివ్వకు అని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటుంది. అలా ఏం జరగదులే అంబిక, నువ్వేం టెన్షన్ పడకు, అయినా ప్లేస్ కూడా మార్చేశాను, వాళ్ళని ఉంచిన ప్లేస్ కూడా మార్చేశాను, అది ఎవరు కనిపెట్టలేరు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఏది ఏమైనా నా చైర్మన్ పదవి మళ్ళీ పోకూడదు, ఆ సీట్లో నేనే ఉండాలి, విహారీని ఎలాగైనా మళ్ళీ ఈ కేసు గెలవకుండా చేయాలి, విహారీ జైలు పాలు అవ్వాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇంకా అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి లక్ష్మి ఎలా కనిపెడుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.